హాయ్ అందరికీ, welcome back to Guruvara talks 15 vlogs. ఈరోజు మా వీడియో వచ్చి మా జపాన్ ప్రయాణం. మేము జపాన్కి ఎందుకు వెళ్తున్నామో ఏంటనేది తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే మేము ఇంటి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత గేట్ దగ్గర security checking, baggage checking and immigration stamping ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత మేము మలేషియా ఎయిర్లైన్స్లో వెళ్తున్నాము. ఈ ఫ్లైట్ వచ్చి కౌలంపూర్ వరకు వెళ్తుంది. ఈ ఫ్లైట్ వచ్చి గేట్ నెంబర్ 23Bలో వస్తుందని చెప్పారు. అక్కడికి వెళ్ళి వెయిట్ చేసాము. ఒక 2 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత ఫ్లైట్ వచ్చింది. ఫ్లైట్ ఎక్కేసి మేము ఉదయం 8:30కి కౌలంపూర్లో ల్యాండ్ అయింది ఫ్లైటు. ల్యాండ్ అయిన తర్వాత మేము బయటకు వచ్చేసి మా నెక్స్ట్ ఫ్లైట్ ఏ గేట్లో వస్తుంది అనేది స్క్రీన్ మీద వస్తుంది అనమాట. అయితే మేము MH70 ఫ్లైట్లో వెళ్తున్నాము. ఈ ఫ్లైట్ వచ్చి C35 గేట్లో వస్తుందని వచ్చింది. మేము వెళ్ళి C35 గేట్లో వెయిట్ చేసాము. ఒక 1 అవర్ వెయిట్ చేసిన తర్వాత గేట్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మా క్యాబిన్ లగేజ్ ఇవన్నీ చెక్కింగ్ అయిపోయిన తర్వాత ఫ్లైట్ ఎక్కేసాము. ఉదయం 9 o'clock అయిందనమాట. 14th ఉదయం 9 o'clock. ఇండియాలో అయితే తెల్లవారుజాము 5 o'clock అవ్వచ్చు. ఈ ఫ్లైట్ ఎక్కేసి కూర్చున్నాము. ఈ ఫ్లైట్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫ్లైట్లో ఎక్కాను, చాలా హ్యాపీగా ఉంది. ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత మాకు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రెడ్ అండ్ జామ్, ఇంకా ఏం కావాలంటే అవి ఇచ్చారనమాట. అవి అయిపోయిన తర్వాత జ్యూసెస్ కూడా ఇచ్చారు. 2-3 ఐటమ్స్ జ్యూసెస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో కూడా మాకు జ్యూసెస్ కూడా ఇస్తున్నారు. ఫ్లైట్లో చూడండి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. నేను జపాన్కి ఎందుకు వెళ్తున్నానంటే జపాన్ టోక్యోలో మా అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. మా అబ్బాయిని చూడడం కోసం వెళ్తున్నాను. మా అబ్బాయి ఇంకా మా మనవడు, నా GURUVARA TALKS 15 ఛానల్లోని గురుచరణ్ నా మనవడు అనమాట. గురు వాడిని చూడడానికి కోసం కూడా వెళ్తున్నాం మేము. అందుకోసం నేను ఈ ఇంటర్నేషనల్ ఫ్లైట్లో జపాన్ వరకు వెళ్ళాను. నేను ఫస్ట్ టైం ఇలా జపాన్కి వెళ్ళడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. నాకు ఈ అదృష్టం అంతా నా పిల్లల ద్వారానే వచ్చింది, నా కొడుకు ద్వారా నాకు ఈ అదృష్టం వచ్చింది. నేను ఈ ఫ్లైట్లో జపాన్ వరకు వెళ్తానని అస్సలు అనుకోలేదు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా హస్బెండ్ నేను కూడా ఇద్దరం వెళ్ళిపోయాము. మాకు ఏమాత్రం ఇబ్బంది కలగలేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా మమ్మల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టలేదు ఎవరూను. అంతా బాగుంది. సక్సెస్ఫుల్గా ఈ ప్రయాణాన్ని కంప్లీట్ చేసాము. ఈ ఫ్లైట్ వచ్చి 14th సాయంత్రం 5:30కి ల్యాండ్ అవుతుంది నరిటా ఎయిర్పోర్ట్లో. టోక్యో నరిటా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. ఈ ఫ్లైట్ అయితే చాలా పైకి వెళ్ళిపోయింది అనమాట. వ్యూ చూడండి, చాలా బాగుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఎవరికైనా పిల్లలు మంచిగా చదువుకుని ఇలా సెటిల్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా తల్లిదండ్రులకి. తల్లిదండ్రులకు కావాల్సింది కూడా పిల్లలు చక్కగా సెటిల్ అవడమే కదా. నాకు ఈ అదృష్టం అంతా నా కొడుకు ద్వారా రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా ఇద్దరు కొడుకుల ద్వారా నేను ఎంతో సంతోషాన్ని పొందుతున్నాను. నాకు ఈ అదృష్టం ఇచ్చినందుకు దేవుడికి thanks చెప్తున్నాను అనమాట. ఇలా ఈ ఫ్లైటు 1 అవర్ తర్వాత కొద్దిగా దిగింది. చూడండి, సముద్రం మీద వెళ్తున్నట్టుంది. చాలా బాగుంది వ్యూ. ఈ ఫ్లైట్ వచ్చి సాయంత్రం 5:30కి నరిటా ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ల్యాండ్ అయిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ మేము ఇమిగ్రేషన్కి వెళ్ళిపోయాము. ఇమిగ్రేషన్లో ఒక ఫామ్ ఇచ్చారు. ఆ ఫామ్ ఫిల్అప్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ కస్టమ్స్ పంపించి బ్యాగేజ్ తీసుకుని కస్టమ్స్కి వెళ్ళిపోయాము. కస్టమ్స్లో కూడా ఫామ్ ఫిల్అప్ చేసి ఇచ్చేసాము. వాళ్ళు కూడా ఏమి ఇబ్బంది పెట్టకుండా మమ్మల్ని బయటికి పంపించారు. బయటకు వచ్చేసిన తర్వాత మా అబ్బాయి కారు తీసుకుని వచ్చాడు. మా మనవడు మా అబ్బాయి వచ్చారనమాట. మేము ఈ కారులో ఇంటికి వెళ్ళిపోతాము. మా అబ్బాయి అయితే టోక్యోలోని యోకోహామా అనే ఏరియాలో ఉన్నాడనమాట, ఉంటున్నాడు. ఆ ఇంటికి మేము వెళ్ళిపోతాము. మా హస్బెండ్ ట్రాలీ మీద కూర్చోబెట్టుకుని బ్యాగుల మీద మా మనవడిని కూర్చోబెట్టుకుని తీసుకెళ్తున్నారు. మా అబ్బాయి మా హస్బెండ్ ముందు వెళ్ళిపోతున్నారు, నేను వెనక నుంచి వీడియో తీస్తున్నాను. ఈ ప్రయాణం చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిపోయింది, చాలా బాగా జరిగింది. నా వీడియోస్ అన్నీ ఇప్పటి నుంచి జపాన్ బ్లాగ్స్ ఉంటాయి. ఈ వీడియోస్ని కూడా అందరూ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి మా జపాన్ ప్రయాణం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.